60 రూపీస్ కంటే బిర్యానీ ఎవరు ఇయ్యరు. బయట పోయిందంటే 120, 150, కేఫ్కి పోతే 500. ఇక్కడ 60 రూపీస్కే బిర్యానీ అంటే బాగుంది.
Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడున్నామంటే చిత్తూరులో 60 రూపీస్కి బిర్యానీ ఇచ్చే స్పాట్ అనమాట. సో చాలా క్వాలిటీ అండ్ హైజీన్గా ఉంటుంది. అరిటాకులు అయితే మెయింటైన్ చేస్తారు. సో పూర్తి డీటెయిల్స్ కనుక్కున్నాను అండ్ ఓనర్ దగ్గర మాట్లాడాను, కస్టమర్స్ దగ్గర కూడా రివ్యూ తీసుకున్నాను. సో బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మీరు పూర్తి వీడియో చూసేయండి, వీడియో స్టార్టింగ్లో లైక్ చేసేయండి. సో లొకేషన్ అండ్ కాస్ట్లు నేను మొత్తం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూసేయండి.
మొదటగా అడ్రస్ విషయానికి వస్తే దర్గా నుంచి కొంచెం ముందుకు పోగానే డిపో సైడ్ మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. నేను వెళ్ళింటే ఆయనకి అప్పుడే బిర్యానీ మూత ఓపెన్ చేశారు, దమ్ అయినింది, ఇంకా వేడి వేడిగా ఉన్నింది బిర్యానీ. మనం 60 రూపాయలు బిర్యానీ అని చెప్పేసి తీసి పడేసేదానికి లేదనమాట. ఎందుకంటే 60 రూపాయలకే మనకు సోనా మసూరా వాడారు. సో చూడడానికి చాలా బాగుంది, ఇంకా ఫ్లేవర్ కూడా బాగుంది. సో ఇంత తక్కువకి ఎందుకు ఇస్తున్నారు, అసలు ఎందుకు 60 రూపాయలు బిర్యానీ పెట్టారని చెప్పేసి మనం ఓనర్ మాటల్లో తెలుసుకుందాము. హోటల్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, సో తక్కువ ధరలకు అందించడానికి రీజన్ ఏంటి అనేది మరిన్ని డీటెయిల్స్ ఓనర్ గారితో మాట్లాడుకుందాము. సో మీరు పూర్తి వరకు చూసేయండి వీడియో అయితే.
ఫ్రెండ్స్, మనతో పాటు ఓనర్ గారు అబ్బాయి అయితే ఉన్నారు. ఆ అబ్బాయి మాటల్లో ఆ హోటల్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు ముగ్లీష్.
ఓకేనా, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ హోటల్ ఇంత తక్కువ ప్రైస్కి పెట్టాలని అసలు ఎట్లా అనిపించింది?
అంటే 60 రూపీస్ ప్రైస్ రేంజ్ వచ్చేసి middle class, upper middle class and poor peoples వీళ్ళ కోసమే పెట్టాము. దానికోసం పెట్టి ఇంకా జనాలు వస్తున్నారు, బాగా క్లిక్ అయింది, టేస్ట్ బాగుంది కాబట్టి అందరూ జనాలు వస్తున్నారు. 60 రూపాయల ప్రైస్ రేంజ్ అనేది ఒక లేబర్, ఈ మేస్త్రి పని, కూలి పని చేసే వాళ్ళు 90% వాళ్ళే వస్తారు మన దగ్గరికి. ఇంకా వాళ్ళు మధ్యాహ్నం వాళ్ళకి ఎంత ఒక 50 రూపాయలు ఇస్తారు వాళ్ళకి తినేకి. వాళ్ళు వచ్చి ఇంకొక 10 రూపాయలు వేసుకొని మన దగ్గర బిర్యానీ తినేసి తృప్తిగా పోతారు. ఇంకా హయ్యర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ వస్తున్నారు. చాలా పోతా ఉంది, కొంచెం బాగా క్లిక్ అయింది.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ తినాలనే ఉద్దేశంతో తక్కువ పెట్టారు, అందరికి కనెక్ట్ అయిందంటారు బిర్యానీ.
ఆ ప్రైస్ రేంజ్. అవును అవును
ఇంతకుముందు కూడా మీకు హోటల్ అనుభవం చాలా ఏళ్ళు ఉంది, చిత్తూరులో మంచి పేరు పొందిందని విన్నాను.
అవును బ్రో. అంటే మా తాతగారు స్టార్ట్ చేశారు, ఆయన పేరు తిరువెంగడం. 72లో స్టార్ట్ చేశారు. ఆయన వచ్చేసి తమిళనాడు వైలూరు. ఆయన ఆడ నుంచి ఈడ వచ్చి చిన్న చిన్న పనులు చేసుకొని హోటల్ స్టార్ట్ చేశారు. హోటల్ స్టార్ట్ చేసి చర్చ్ స్ట్రీట్లో బీజెడ్ స్కూల్ ఆపోజిట్ హోటల్ స్టార్ట్ చేశారు. ఆ వెజ్ హోటలే పెట్టుకున్నారు. కొంచెం డెవలప్ అయ్యి 80-90స్లో ఇక్కడికి వచ్చి ఇంకొక హోటల్ స్టార్ట్ చేసి ప్యూర్ వెజ్ ఉండింది అప్పుడు. అప్పుడు మొత్తం ప్యూర్ వెజ్. ఈ బిల్డింగ్ మన సొంత బిల్డింగ్. ఆయనే వచ్చి స్టార్ట్ చేసి ఈ బిల్డింగ్ అంతా కన్స్ట్రక్ట్ చేసి ఈడ హోటల్ రన్ చేశారు. 2007 వరకు బాగానే రన్లో ఉండింది. మళ్ళీ కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల హోటల్ క్లోజ్ చేసాము. ఇప్పుడు మళ్ళా 2025లో జనవరి 1కి బిర్యానీ హోటల్ స్టార్ట్ చేసాము, నాన్ వెజ్.
ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేసి 6 months 7 months అవుతున్నా కానీ మంచి ఆదరణ ఉంది.
అవును బ్రో.
బిర్యానీతో పాటు ఏమేమి దొరుకుతాయి ఇక్కడ?
అంటే మన దగ్గర chicken biryani with egg white, chicken kebab ఉంటుంది, లివర్ ఫ్రై ఉంటుంది.
ఓకే
ఈ 4 item minimal items.
okay, timings?
Timings morning 11:30కి start అయిపోతుంది, 2, 2:30 అంతే బ్రో.
Okay, depend on కస్టమర్స్ని బట్టి ఉంటుంది.
మధ్యాహ్నం వరకే కస్టమర్స్ బట్టి ఉంటుంది. 2, 2:30.
ఓకే, హాలిడే ఏమన్నా ఉందా?
హాలిడే ఏం లేదు, ఇంతవరకు హాలిడే పెట్టింది లేదు.
ఓకే
అంటే సెంటర్లో ఏమైనా గవర్నమెంట్ హాలిడేస్, ఈ రిపబ్లిక్ డే మరి వేరే ఏది డైలీ ఉంటుంది.
ఓకే, గవర్నమెంట్ హాలిడేస్ తప్ప మిగతా ఆఫ్ ఏముంటుంది? డైలీ ఉంటుంది. కరెక్ట్గా మన బిర్యానీ సెంటర్ అడ్రస్ చెప్పాలంటే?
మన దర్గా సర్కిల్ నుంచి ఆర్టీసీ 1 డిపో రోడ్ వస్తాము. 1 డిపో రోడ్ వచ్చినప్పుడు ఆంధ్ర స్పేస్కి పక్కనే ఉంటుంది. అంటే Akhila medicals opposite,
Okay, Sridevi Bala Biryani centre.
Sri Devi Bala Biryani centre.
ఓకేనా, thank you.
Thank you.
విన్నారు కదా గైస్, ఓనర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి ఒక్కరు టేస్ట్ చేయాలని చెప్పేసి తక్కువ ధరకైతే పెట్టాము. బట్ రీసెంట్ డేస్లో బాగా క్లిక్ అయింది. సో చాలా మంది తింటున్నారని విన్నాము. సో అంతేకాదు ఇక్కడ 60 రూపాయలు బిర్యానీ అని చెప్పేసి క్వాంటిటీ కూడా ఎక్కువ ఇస్తున్నారు, తక్కువ అయితే ఇవ్వట్లేదు. ఇంక బిర్యానీతో పాటు మనకు chicken pakoda and chicken liver అయితే దొరుకుతుంది, బాయిల్డ్ ఎగ్ కూడా ఉంటుంది, 10 రూపాయలు ఎక్స్ట్రా. సో ఇంకా నేను గమనించిన విషయం ఏంటంటే పార్సల్స్ అయితే విపరీతంగా పోతున్నాయి. ఒకేసారి 10-20 పార్సల్స్ అయితే తీసుకుపోతున్నారు ఒక్కొక్కరు. సో చాలామంది తృప్తిగా తింటున్నారు అనమాట ఈ బిర్యానీని. సో పార్సల్స్లో కూడా వీళ్ళు అరిటాకే వాడుతున్నారు. సో ఫైనల్లీ మనం కూడా ఇద్దరు కస్టమర్స్ దగ్గర రివ్యూ తీసుకుందాం, ర్యాండమ్గా పిక్ చేసుకుని వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుందాము. సో ఎందుకు రెగ్యులర్గా వస్తున్నారు, 60 రూపాయల బిర్యానీ వాళ్ళకి నచ్చిందా లేదనేది కూడా తెలుసుకునేద్దాము.
మనతో పాటు రెగ్యులర్ కస్టమర్ ఒక అన్న అయితే ఉన్నారు. హాయ్ అన్న, మీ పేరు?
నా పేరు గౌతమ్ అన్న.
ఓకేనా, ఈ 60 రూపీస్ బిర్యానీ మీకు ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? అంటే డైలీ కస్టమర్ అని విన్నాను.
అవునా, డైలీ కస్టమరే. ఇక్కడ బాగుంటుంది. నేను 10 డేస్ నుండి చూస్తా ఉన్నాను, ఇది బాగుంటుంది. 16 రూపీస్ రీజన్ ప్రైస్ అనమాట. నాకైతే టేస్ట్ బాగుంది. మీరు కూడా ఒకసారి అందరూ వచ్చి చూడండి, చూసి మీ రివ్యూ కూడా ఇవ్వండి. ఈ హోటల్ టేస్ట్ బాగుందని విన్నాము, మేము కూడా అలాగే యూట్యూబ్లో చూసి వచ్చినాము.
అంటే ఇంకోటి, నా 60 రూపాయలకి బిర్యానీ అంటే చాలా మంది ఏముంటుంది ఏముంటుంది అనుకుంటారు కదా. ఇప్పుడు మీరు రెగ్యులర్గా తింటున్నారు, కరెక్ట్గా మీకు ఎలా ఉంది? తిని వెంటనే బాగుందా లేదని?
తిన్నా టేస్ట్ కూడా బాగుందండి. రీజన్ కూడా ఇది 60కి అయితే వచ్చేది కాదు, 100 రూపీస్ ఉంటుంది మినిమం. ఎక్కడ చూసుకున్నా ఒక ఎగ్ పెడతారు, ఫ్రై చేస్తారు, ఒక 2 పీసులు వేస్తారు, రైస్ కూడా కొంచెం ఎక్కువ పెడతారు. ఇంకోటండి, ఇక్కడ వీళ్ళు రైస్ పెట్టేటప్పుడు కూడా నా హైజీనిక్ పెడతారు. హైజీనిక్ అంటే ఇక్కడ అందరూ ప్లాస్టిక్ పేపర్లు అలా ఇవన్నీ వాడతారు, కానీ ఇక్కడ వీళ్ళు చూసుకుంటే అరిటాకు వేస్తారు. హైజీనిక్గా ఉంటుంది ఫుడ్ కూడా బాగుంటుంది. సో అందుకే నా తక్కువ రేటుకి.
ఓకే, తక్కువ రేట్కి ఇచ్చినప్పటికీ హైజీనిక్గా అండ్ అరిటాక్లో సాంప్రదాయంగా పెడతారనేది మీ పాయింట్.
అవునండి,
ఓకేనా, మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారు, టేస్ట్ బాగుంటుందని.
అవునండి, Okay.
ఓకేనా, thank you. So guys, finally నేను కూడా ఒక బిర్యానీ టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో మనకు చూసుకోవచ్చు. 60 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే అరిటాక్లో పెట్టి ఇస్తున్నారనమాట బిర్యానీ అయితే. ఇది ఒక గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు.
సో గైస్, ఇది 60 రూపీస్ బిర్యానీ. క్వాంటిటీ అయితే ఒకరు గట్టిగా తినొచ్చు. మనతో పాటు ఇంకో కస్టమర్ కూడా ఉన్నారు, ఆయన మాటలు కూడా తెలుసుకుందాం బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో. నా హాయ్, నా మీ పేరునా?
మా పేరు మధు.
మీరు రెగ్యులర్ కస్టమరేనా?
అవును.
ఓకే, మీకు బిర్యానీ టేస్ట్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. రోజు వస్తాం, బాగుంది, తింటాం. 60 రూపీస్ కంటే బిర్యానీ ఎవరు హీరో. బయట పోయి తింటే 120, 150, కేఫ్కి పోతే 500. ఇక్కడ 60 రూపీస్కే బిర్యానీ అంటే బాగుంది.
ఓకే, 60 రూపీస్కే తక్కువ రేట్లో మంచి బిర్యానీ, క్వాలిటీ కాబట్టి రెగ్యులర్గా వస్తూ ఉంటారు.
తక్కువ రేట్లో మంచి టేస్ట్, క్వాలిటీ బాగుంది. రెగ్యులర్గా వస్తుంటాం, బాగుంది. అరిటాకుతో పెట్టి నేచురల్ ఫుడ్గా ఇస్తున్నారు.
సో అరిటాకుతో పెట్టి 60 రూపాయలకి బిర్యానీ ఇస్తున్నారు, క్వాలిటీ కూడా బాగుంది కాబట్టి రెగ్యులర్గా వస్తున్నారు.
60 రూపాయలకి బిర్యానీ బాగుంది. రెగ్యులర్గా వస్తున్నాం, ఫుడ్ బాగుంది.
ఓకేనా, thank you అన్న. సో గైస్, నేను 60 రూపీస్ బిర్యానీ తీసుకున్నాను. దాంతోపాటు నంచుకోవడానికి 100 గ్రామ్స్ చికెన్ కబాబ్ తీసుకున్నాను. సో టోటల్ 100 రూపాయలు కడుపు నిండిపోతుంది. అసలు 60 రూపాయలు బిర్యానీ అంటేనే కడుపు నిండిపోతుంది అనమాట, అంత క్వాంటిటీ ఇచ్చారు. అది కూడా అరిటాక్లో పెట్టించారు. ఇంకా ఫైనల్ టేస్ట్ ఎలా ఉందో నేను కూడా నా అభిప్రాయాన్ని అయితే షేర్ చేసుకుంటాను. సో గైస్, నంచుకోవడానికి చికెన్ కబాబ్ తీసుకున్నాను. చూడండి, ముక్క అలా పట్టుకోగానే ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో, చాలా బాగుంటుంది బిర్యానీ, ఫ్లేవర్ అదిరిపోతుంది. 60 రూపాయలకి ఈ టేస్ట్ అసలు 100% వర్త్ అని చెప్పుకోవచ్చు. కబాబ్తో నంచుకొని తిన్నాము. ఎంత చెప్పుకున్నా తక్కువ అసలు. ఒకసారి మీరు తినండి, డిసప్పాయింట్ అయితే నాకే కమెంట్ చేయండి, అంత టేస్టీగా ఉంది బిర్యానీ 60 రూపీస్కే. సో 60 రూపాయలకి ఇంత క్వాంటిటీ అండ్ ఇంత బాగుండే బిర్యానీ అరిటాకులో పెట్టించినారంటే చెప్పుకోవచ్చు. అదిరిపోయింది అసలు. చికెన్ పకోడా విత్ ఈ బిర్యానీ కాంబినేషన్ అల్టిమేట్ అసలు. 2 నిమిషాల్లో బిర్యానీ అయిపోగొట్టచ్చు, అంత టేస్టీగా ఉంది బిర్యానీ అయితే. సో లొకేషన్ నేనైతే డిస్క్రిప్షన్లో పెడతాను. వీడియో అయితే ఇంత గైస్. వీడియో నచ్చినట్లయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.